అది తెలియకుండా రాలేదు నేను, వాటికి మెంటల్గా ప్రిపేర్ అయ్యి రాలేదు ఈ రోజు రాజకీయాల్లోకి. తెలుసు ఇది ముళ్ళ బాటరా తెలుసు, ఇది కుళ్ళు బాట అని కూడా తెలుసు. ఇంతమంది జనసందోహాన్ని చూసి ఎవరికి ఏ కన్ను కొట్టిందో మీ యొక్క ప్రేమను చూసి మీకు కూడా రేపు దిష్టి కొట్టినా కొడుతుంది నా మీద చూపించే ఈ ప్రేమకు. ప్రజలారా, నా అభిమానులారా, ఆ దిష్టి తగలకుండా జాగ్రత్తగా ఉండండి అని చెప్పుకుంటూ మన ప్రజారాజ్యానికి మీ ఓటుతోనే దిష్టి తీసేయాలని కూడా నేను మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరు చెప్పుకుంటున్నాను. వస్తుంటే దారి పొడుగుతా ఈ మాలలు మీదకి వేశారు, పైనుంచి వాళ్ళు పూల జల్లు కురిపించారు, ఆనందమే. అలాగే నిరసన తెలిపే కొంతమంది కార్యకర్తలు నా మీద అన్ఎక్స్పెక్టెడ్ గా కోడిగుడ్లు కూడా వేశారు. కోడిగుడ్లు తలక రాసుకునే మంచిదని ఎప్పుడో చెప్పారు చిన్నప్పుడు. సరిగ్గా అది వేసి వాళ్ళ కుసంస్కారాన్ని తెలుపుకుంటూ ఈ రకంగా కూడా నాకు సన్మానం జరిగినందుకు దాన్ని చాలా సంతోషంగా తీసుకుంటున్నాను.
నీడ కోరిన పేదవారికి గూడునే చూపించగా, తోడు తోడు అనాథ బాలకి అండనే అందించగా, నీరు కోరిన మూగ నేలకి ఏరునే పంపించగా.